తీసుకుంటే మ్యాక్సిమం ఏం చేయాలి ప్రాక్టికల్గా? నేను చెప్పినట్టు వీళ్ళు చెప్పినటువంటి పథకాల్లో ఉన్న లోటుపాట్లను సెట్ చేయటం, లేకపోతే కనుక గ్రౌండ్ లెవెల్ నాకున్న అవగాహన మేరకు, ఇదేమి అక్కడ మనం ఏం బాత్రూంలో పెట్టలేదు కానీ ప్రాక్టికల్గా నాకున్న అవగాహన మేరకు 3 నెలల ముందు ఎవడో కూడా టేకప్ చేయడు.
అదే. హుహు.
3 నెలల కథలు ఎవడు నడుపుకోడు.
ఏదో 100 కోట్లు నెలకనేదో కదా అంటున్నారు.
అదే అనేది అవన్నీ 3 నెలల ముందు అవన్నీ ఉత్తుత్తి ప్రచారం.
మరి అంత ఖర్చు పెట్టి అంత ప్రత్యేక విమానం వేయించి ఎందుకు తీసుకొచ్చారు?
నాకు తెలిసి కొంత సలహా తీసుకు సీఎం రమేష్ హెల్ప్ చేశాడు.
ఆ! తీసుకొచ్చారు కదా! వీళ్ళే కదా తీసుకొచ్చారు. అదే. ఆ!
ఓసారి కలుస్తానంటే కలిశారు అంతవరకు.
హ్మ్. హ్మ్.
ఏముంటుంది వీళ్ళు ఏదైనా చెప్తే గనక నన్ను అడిగితే వీళ్ళు చెప్పేటువంటిది వాళ్ళకి ఎవరికో కాకుండా ఆ చంద్రబాబు గారు కూర్చుని మాట్లాడుకుంటే చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ సాల్వ్ అయిపోతాయి.
హ్మ్. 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 హ్మ్.
మధ్యలో ప్రశాంత్ కిషోర్ వీళ్ళకి మించిన మేధావా?
అదే.
ప్రశాంత్ కిషోర్ని జనం కోసం ఫోకస్ చేస్తున్నారు కానీ ఇంతకు మించి మేధావి కాదని వాళ్ళకి కూడా తెలుసండి ప్రాక్టికల్గా చెప్పాలంటే.
హ్మ్.
కాకపోతే ఏంటంటే జనానికి తమని మేధావులకు గుర్తించట్లేదు కాబట్టి ఓ మేధావితో చెప్పించాలి.
కానీ ఈ కలయిక టీడీపీలో ఒక కొత్త జోష్ మళ్ళీ తీసుకొచ్చిందా?
ఖచ్చితంగా జైల్లో ఉన్నప్పుడు ఒక జోష్ వచ్చింది, తర్వాత జైలు నుండి బయటకు వచ్చాక ఒక జోష్ వచ్చింది, జైలు తర్వాత ఒక జోష్ వచ్చింది.
వీళ్ళిద్దరు రావడం. అదే అదే అంటున్నాను. అదే ఆ పీకే తెచ్చిన జోష్ అది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జోష్ కాకపోతే ఇవన్నీ స్థిరమైనవిగా.
అదే అంతేనా? హ్మ్.
ఇప్పుడు స్వీట్ నోట్లో వేసుకోగానే హమ్ హాయ్ అని ఉంటుంది, ఆ తర్వాత కాసేపటికి
అవును. ఎక్కువ తింటే మొహం మొత్తేత్తది. లేని పని రోగాలొత్తాయి.
అంతే. ఇప్పుడు ప్రస్తుతం అది.
హ్మ్. చూద్దాం మొత్తానికి ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం పార్టీ తరపున పని చేయబోతున్నారా?